Praise the lord. nijamainswaram October ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. కీర్తనల గ్రంథము నూట ముప్పై అధ్యాయము ఏడవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మనకు విమోచన, సంపూర్ణ విమోచన దొరకడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి ఎలా వచ్చారనంటే, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెనని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఆయన మనలను ఈ యొక్క దోషము నుండి, పాపము నుండి విడిపించటానికి, ఉగ్రత నుండి మనల్ని తప్పించటానికి విమోచన క్రయధనముగా ఈ లోకానికి వచ్చి ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. ఇంకో మాట మనం చూసుకున్నట్లయితే, పాపులుగా ఉన్న మనము, దేవునికి దూరస్తులుగా ఉన్న మనము, పరిశుద్ధ స్థలానికి ఏమాత్రము వెళ్ళటానికి అర్హులు కానీ మనకు దేవుడు మేకల యొక్కయు కోడెల యొక్క రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ప్రియమైన దేవుని వార్లరా, ప్రభు యొక్క రక్తము ద్వారానే మనకు విమోచన, మనము దేవునికి దగ్గర అవ్వటం, నిత్యత్వానికి మనము వెళ్ళే యొక్క అర్హతను మనం సంపాదించుకున్నాం. దానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారే కారణము. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, దేవుడు తనకు ఆశ్రయదుర్గము, మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకము చేసుకున్నారు. ఈరోజు మనము కూడా దేవుడు మన విమోచకుడు, మనల్ని విడిపించిన వాడు, మనల్ని రక్షించిన వాడు. ఆయన యొద్ద కృప మనకు దొరుకుతుంది. ఆయన కొరకు మనం కనిపెట్టుకుని ఆశపడుతూ మనము దేవుని యొక్క ఉద్దేశాల వరకు, దేవుని యొక్క సంకల్పం వరకు మన బ్రతుకులను సార్థకం చేసుకోవడానికి ఏ విమోచననైతే మనం పొందుకున్నామో అది సంపూర్ణముగా, అంటే పరలోకానికి వెళ్ళేంత వరకు ఆ యొక్క రక్షణను మనం కాపాడుకోవాలి. ప్రభువును మహిమపరచాలి. దేవుని యొక్క సాక్షులుగా ఈ లోకంలో ప్రభు చేసిన త్యాగానికి, దేవుడు చేసిన త్యాగానికి ఒక నిదర్శనంగా, ఒక సూచనగా మనం బ్రతకాలని, మనకిచ్చినటువంటి ఈ యొక్క శాశ్వతమైన విమోచన అనేది మనం పొందుకోవాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.